ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. న్యూమరాలజీ ప్రకారం పుట్టిన వారాన్ని బట్టి ఒక మనిషి వ్యక్తిత్వాన్ని చెప్పవచ్చు. మీరు జన్మించిన వారం మీ జీవితంపై ప్రభావాన్ని చూపుతుంది. మీరు జన్మించిన వారాన్ని బట్టి మీరు పూజించాల్సిన దైవం, మీకు కలిసొచ్చే అదృష్ట సంఖ్య, అలాగే మీ జాతకం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా మీ జాతకం తెలుసుకునే ముందు శక్తివంతమైన లక్ష్మీ బీజ మంత్రాల గురించి తెలుసుకుందాం. మీ రాశిని బట్టి లక్ష్మీ బీజ మంత్రం జపిస్తే మీకు అఖండ ఐశ్వర్యం లభిస్తుందని వేద పండితులు అంటున్నారు. ఈ లక్ష్మీ బీజమంత్రాలకు చాలా శక్తి ఉంది. ఎవరైతే రోజూ ఈ మంత్రం జపిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల 10 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ శక్తివంతమైన మంత్రం జపించాలంటే ఉదయం స్నానం చేసిన తరువాతే జపించాలి. ఈ మంత్రాన్ని ఒక నెల రోజులు జపించి చూడండి. మీ జీవితంలో మీరు ఊహించని అదృష్టం వరిస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటో ఒకసారి చూసేద్దాం. మేషరాశి వాళ్ళు ఓం ఐం క్లీం స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. వృషభ రాశి వ్యక్తులు ఓం హ్రీం క్లీం శ్రీం అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మిథున రాశి వ్యక్తులు ఓం శ్రీం ఐం స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. కర్కాటక రాశి వ్యక్తులు ఓం ఐం క్లీం శ్రీం అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. సింహరాశికి చెందిన వ్యక్తులు ఓం హ్రీం శ్రీం స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. కన్యా రాశి వాళ్ళు ఓం శ్రీం ఐం స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. తులా రాశి అయితే ఓం హ్రీం క్లీం శ్రీం అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. వృశ్చిక రాశి అయితే ఓం ఐం క్లీం స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ధనస్సు రాశి అయితే ఓం హ్రీం క్లీం స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మకర రాశి వాళ్ళు ఓం ఐం క్లీం హ్రీం శ్రీం స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. కుంభరాశి వ్యక్తులు ఓం హ్రీం ఐం క్లీం శ్రీం అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మీన రాశికి చెందిన వాళ్ళు ఓం హ్రీం క్లీం స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా మీ రాశుల వారీగా ఈ లక్ష్మీ బీజ మంత్రాన్ని రోజూ చదివితే మీకు జీవితంలో డబ్బు కష్టాలు రావు. ఇక మీరు జన్మించిన వారాన్ని బట్టి మీ జాతకం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇతరులతో చాలా మర్యాదగా ఉంటారు. కుటుంబానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. అలాగే మీరు చాలా ధైర్యవంతులు. అలాగే చాలా కష్టజీవులు. మీరు ఎంతో నమ్మకమైన వ్యక్తులు. గొడవలకు కొట్లాటలకు దూరంగా ఉంటారు. మీ జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ మీ ఆలోచనలు వేగంగా మారిపోతుంటాయి.
ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది క్షణాల్లో మార్చుకుంటారు. వెంటవెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. మీరు తరచూ చిన్న చిన్న వివాదాలకు గురవుతుంటారు. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు పూజించాల్సిన దైవం విష్ణుమూర్తి. అలాగే మీరు సోమవారం రోజున శివునికి గంగాజలంతో అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం ప్రాప్తిస్తుంది. అలాగే మీ అదృష్ట సంఖ్య 5. మంగళవారం జన్మించిన వ్యక్తులు చంచల స్వభావం కలిగినవారు. మీరు ఇతరులను అంత త్వరగా నమ్మరు. ఇతరులకు సహాయం చేసే మంచి మనస్సు వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరీ ఇతరులకు సహాయం చేస్తారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏమిటంటే ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. వేరొకరి ప్రోత్సాహం ఉంటేనే వీరు ఎంతటి పనైనా చేయగలరు. ఎదుటివారి వల్ల మీరు ఎక్కువగా నష్టపోతారు. మీకు వంశపర్యంగా వచ్చిన ఆస్తులు నిలవడం చాలా కష్టం. మీ జీవితంలో మీకు బాగా కలిసిరావాలంటే లక్ష్మీదేవిని పూజించండి. అలాగే ప్రతి మంగళవారం నాడు మీ ఇంట్లో పూజ చేసి ఆంజనేయ స్వామి పటం ముందు నెయ్యి దీపం వెలిగిస్తే మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీ అదృష్ట సంఖ్య 4. బుధవారం జన్మించిన వ్యక్తులకి చురుకుతనం చాలా ఎక్కువ. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. మీ ప్రధానమైన బలహీనత అతిగా ఆందోళన చెందటం, అత్యంత ఆవేశానికి గురవ్వడం. ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త అవసరం. మీరు ఇతరులతో ఈజీగా కలిసిపోగలరు. అలాగే అందరికీ సాయం చేస్తారు. ఇక మీ స్వభావం గురించి మాట్లాడితే మీరు చాలా అమాయకులు. ఎవరిపైనా ద్వేషం పెట్టుకోరు. మీ జీవితంలో మీకు బాగా కలిసిరావాలంటే నిత్యం గణపతిని పూజించండి. అలాగే మీరు ప్రతి బుధవారం గణపతికి గరికను సమర్పిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ అదృష్ట సంఖ్య 1. గురువారం జన్మించిన వ్యక్తులకు సహనం చాలా తక్కువ. మీ జీవితంలో ఎక్కువగా ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధం లేనివారు మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితంలో అనేక మలుపులు ఉంటాయి. మీరు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన ధనమంతా తమ కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదిరించి పోరాడగలరు. దానధర్మాలు చేయడంలో ముందుంటారు. ఇక మీ స్వభావం గురించి మాట్లాడితే వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. మీ జీవితంలో మీకు బాగా కలిసిరావాలంటే నిత్యం వెంకటేశ్వర స్వామిని పూజించండి. అలాగే ప్రతి గురువారం నాడు సాయిబాబా ఆలయానికి వెళ్తే చాలా మంచిది. అలాగే మీ అదృష్ట సంఖ్య 4. శుక్రవారం జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టవంతులు. మీ పనులన్నీ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. మీ తోబుట్టువ దగ్గర నుండి మీకు తగాదాలు రావచ్చు. ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబంలో మీ మాటకు చాలా విలువ ఉంటుంది. రాహు గ్రహాల వల్ల మీ జీవితంలో సమస్యలు రావచ్చు. ఉద్యోగంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీరు ఇతరులతో చాలా మర్యాదగా ఉంటారు. మీకు కొడుకులు కంటే ఎక్కువ మంది కూతురులే ఉంటారు. మీరు ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపాలి. మీ ధనం నిల్వ చేసుకోవడానికి, ఆస్తులను సంరక్షించుకోవడానికి అధికంగా శ్రమపడవలసి వస్తుంది. నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేస్తారు. మీ జీవితంలో మీకు బాగా కలిసిరావాలంటే నిత్యం అమ్మవారిని పూజించండి. అలాగే ప్రతి శుక్రవారం నాడు ఇంట్లో తప్పకుండా పూజ చేయండి. అలాగే మీ అదృష్ట సంఖ్య 2. శనివారం జన్మించిన వ్యక్తులు చురుకుగా ఆలోచిస్తూ అన్ని రంగాల్లోనూ విజయాలను అందుకుంటారు. వీరికి మాటకారితనం ఎక్కువ. వీరి జీవితంలో డబ్బుకు కొదవు ఉండదు. శని గ్రహం వల్ల మీ జీవితంలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. విదేశీ ప్రయాణాలకు అవకాశం ఉంది. మీ దగ్గరి వారితోనే మీకు విభేదాలు వస్తాయి. ఏ పని ప్రారంభించినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పని చేయండి. మీరు ఎంతో నమ్మకంగా ఉంటారు. మీ సంకల్ప బలం చాలా గొప్పది. ఎన్ని కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండిగా వాటిని ఎదుర్కొంటారు. మీ జీవితంలో మీకు బాగా కలిసిరావాలంటే నిత్యం ఆంజనేయ స్వామిని పూజించండి. అలాగే ప్రతి శనివారం రోజు ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఇంట్లో పూజ చేయండి. అలాగే మీ అదృష్ట సంఖ్య 6. ఆదివారం జన్మించిన వ్యక్తులు ఎంతో తెలివైనవారు. ఎన్నో విజయాలను అందుకుంటారు. మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ధైర్యంతో ఎదుర్కొనే విజయాన్ని సాధిస్తారు. అయితే మీరు కొన్ని విషయాల్లో మొండి పట్టుదల పట్టడం వల్ల కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు. మీరు కన్న కలల్ని నిజం చేసుకుంటారు. అనుకున్నది సాధించే పట్టుదల ఉంటుంది. అలాగే ఎక్కడైనా జయించగలుగుతారు. ఏ విషయానికైనా తొందరగా బాధపడతారు. అయితే వీళ్లకు కోపం కూడా ఎక్కువే. మీ జీవితంలో మీకు బాగా కలిసిరావాలంటే నిత్యం శివపార్వతులను పూజించండి. అలాగే ప్రతి ఆదివారం రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అలాగే మీ అదృష్ట సంఖ్య 9. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.